డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మున్సిపల్ కార్మికులు సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా రామచంద్రపురంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మూడవ రోజు దీక్షా శిబిరాన్ని రామచంద్రపురం మున్సిపల్ వర్కర్ యూనియన్ సలహాదారుడు comrade Vaddadi Raju, R T C United workers union నాయకులు పిఎస్ నారాయణ, సిపిఐ నాయకులు పెద్దిరెడ్డి రాము ప్రారంభించారు. ఈ దీక్షా శిబిరాన్ని government hospital health workers union నాయకులు ముత్యాల గణపతి, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘ నాయకులు రామకృష్ణ వారి నాయకత్వ బృందం, రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసన మండల చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు కలిసి వచ్చి కార్మికుల యొక్క సమస్యలు న్యాయమైనవని, ఈ సమస్యల పట్ల ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి ఖండించారు. మున్సిపల్ కార్మిక సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెకు మా సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు.
సమ్మె చేయటం ప్రారంభించి మూడవ రోజు వచ్చింది. అయినా ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. ఆ స్పందించినటువంటి కారణంగా మీకు సంఘీభావం తెలియపడం కోసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము కూడా మీ వెంటే ఉంటాం, మా గొంతు కూడా మీతోటే కలుపుతాం, మీతో పోరాటం చేసి సాధిద్దాం. ఒకవేళ ఈ మొద్దు ప్రభుత్వం, ఈ దున్నపోతు ప్రభుత్వం ఈ సమస్యలు పట్టించుకోకపోతే రేపు రానున్నటువంటి ఎన్నికలలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తక్షణం ఈ న్యాయమైన సమంజసమైనటువంటి కోరికలు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి పెట్టి మేము అమలు చేయడానికి కృషి చేస్తామని చెప్పడానికి మేము ముందుకు వచ్చాం.